Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము కాసరకాయ ఫ్రై చేసుకుందామండి. మీకు తెలుసా అండి కాసరకాయలు ఎలా ఉంటాయో? చిన్న కాకరకాయలు ఎలా ఉంటాయో అట్లా చిన్నగా ఉంటాయి, కానీ చేదు మాత్రం సేమ్ అలానే ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిల్లో ఐరన్, కాల్షియం, ఫైబర్ ఉంటుందండి ఎక్కువ శాతము. హెల్త్కు చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు. ఈ విధంగా ఉంటాయండి కాసరకాయలు. ఈ విధంగా శుభ్రం చేసుకొని నేను పెట్టుకున్నాను, కడిగేసుకొని. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసేసుకొని వేయించేసుకుందాము. ఈ విధంగా లైట్గా వే వేగాలండి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు శుభ్రం చేసుకున్న కాసరకాయల్ని వేసేసుకుందామండి. ఇవి ఎక్కువ కల మిక్స్ చేయకూడదు, కలబెట్టకూడదండి, త్వరగానే మగ్గిపోతాయి, చెదిరిపోయినట్టు అవుతాయండి ఎక్కువ కలబెట్టినామనుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని టూ మినిట్స్ మగ్గనిద్దాము. ఈ విధంగా మూత తీసి చూద్దాము. టూ మినిట్స్ తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కారం వేసేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని, అలాగే బెల్లం కూడా కొద్దిగా అండి, చిన్న ఉంట ఒకటి, ఒక నిమ్మకాయ సైజ్ అంత అండి బెల్లము అంత వేసేసుకొని దంచేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. చేదు కాకరకాయలు ఎలా ఉంటాయో అలాగే చేదు ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని వన్ మినిట్ మగ్గనిద్దామండి. ఈలోపు మనము మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి తురుము వేసేసుకుందాం కొద్దిగా. అలాగే ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూను, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా ఉప్పు కారం అన్నీ పట్టింటాయండి వీటికి, కాసరకాయలకి. ఇప్పుడు ఒకసారి అట్లా కలిపేసుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ని ఇందులోకి వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ వన్ మినిట్ మగ్గనియాలండి. ఎక్కువ కలపకూడదు. ఈ విధంగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని వన్ మినిట్ మగ్గనిద్దాం. చాలా ఈజీ అండి చేసుకోవడము, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు ఈజీగా. చాలా బాగుంటుంది. ఇది చపాతీలేకి, జొన్న రొట్టెలేకి చాలా బాగుంటుందండి. షుగర్ పేషెంట్లు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసుకుందాము. ఎంతో ఈజీగా కాసరకాయల ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.